విరామం లేకుండా గణనాథుల నిమజ్జనం జరుగుతూనే ఉంటుంది. ఒకసారి శ్రీ విష్ణు మనం వెళదామా tank bund మీదకి?
ఓకే
మళ్ళీ నా వాయిస్ వినబడితే నేత్ర కోపడుతుంది, మీరే తీసుకోండి లైవ్.
ఓకే నేత్ర గారు ఏ ఏ ఏ క్రైన్ దగ్గర ఉన్నారండి మీరు ఇప్పుడు?
Hi Sri Vishnu, crane number four దగ్గర ఉన్నాను.
hi. ఓకే ఓకే
నిమజ్జన మహోత్సవం చాలా అంటే చాలా చక్కగా జరుగుతోంది ఇక్కడ. ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందు నుంచి ఏర్పాట్లు చేశారు కాబట్టి ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగట్లేదు.
ఇప్పటిదాకా అక్కడ ఎంతమంది వినాయకుల్ని నిమజ్జనం చేశారు?
యా శ్రీ విష్ణు, ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, చెప్పండి, ఏదో అంటున్నారు.
ఇప్పటిదాకా ఎన్ని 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 వినాయకుల్ని నిమజ్జనాలు చూసారండి మీరు అక్కడ ఆ క్రెయిన్ దగ్గర నుంచి?
ఓకే, ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం తరువాత భారీ గణనాథుల్ని ఇక్కడ ఇంకా నిమజ్జనం చేయలేదు.
ఓకే
because ఇప్పుడు ఇక్కడ నేనున్న ప్లేస్ ఓన్లీ పెద్ద విగ్రహాలు నిమజ్జనం చేసే ప్లేస్ అన్నమాట. మనం ఈ సూపర్ క్రేన్ ని కూడా చూస్తూ ఉన్నాం. సో ట్వంటీ ఫీట్ పైన ఉన్న గణనాథులందరినీ కూడా ఇక్కడే నిమజ్జనం చేస్తారు కాబట్టి చిన్న గణనాథులకి వేరే ప్లేస్ కేటాయించారు, అక్కడ నిమజ్జనం పూర్తవుతోంది. మనం చూడొచ్చు భారీగా చిన్న గణనాథులు ఇప్పుడు కదిలి వెళ్తూ ఉన్నారు.
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి ఐదు లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
అయితే పెద్ద పెద్ద గణనాథులు ఇంకా రావాల్సి ఉంది. ఒక వన్ అవర్ తర్వాత మళ్ళీ ఖైరతాబాద్ గణనాథుడు వచ్చిన సమయంలో ఎంతైతే రద్దీ ఉందో అంత రద్దీ మళ్ళీ ఇంకొక వన్ అవర్ తర్వాత కనిపించే అవకాశం ఉంటుంది మనకు. ఎందుకంటే ఒక్కసారి ఖైరతాబాద్ గణనాథుడి నిమజ్జనం పూర్తయిన తర్వాత చాలా మంది ఆ గణనాథుడి నిమజ్జనం చూడటానికి లక్షలాది మంది తరలి వస్తారు కాబట్టి వాళ్ళందరూ ఇప్పుడు క్లియర్ అయిపోయారు. ఆ సమయంలో మాత్రం ఇసుకేస్తే రాళ్ళంత జనం మనకు కనిపించారు, కానీ ఇప్పుడు ఇసుకేస్తే రాలేంత జనం ఉన్నారు ప్రస్తుతానికి. సో శ్రీ విష్ణు, చిన్న చిన్న గణనాథులందరూ కూడా ఆ కదులుతూ ఉన్నారు. ఆ గణనాథులకి సెపరేట్ గా ప్లేస్ ని కేటాయించారు. ఇంతకు ముందే ఆ పోలీసులు అంటే సిబ్బంది అంతా చాలా ప్లాన్డ్ గా వెళ్తున్నారు కాబట్టి మండపం వాళ్ళకి ముందుగానే ఆ ఎక్కడ నిమజ్జనం చేయాలి ఏంటి అన్న డీటెయిల్స్ ఇచ్చేశారు కాబట్టి ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఎక్కడ పడితే అక్కడికి రాకుండా ఎవరికి కేటాయించిన చోట ఆ గణనాథుల్ని నిమజ్జనం చేసుకుంటూ ఆ చాలా ప్లాన్ గా వెళ్తున్నారనే చెప్పాలి. మనం చూస్తూ ఉన్నాం కదా, చాలా బుల్లి బుల్లి గణనాథుల్ని ఆ తీసుకుని వస్తూ ఉన్నారు, చాలా అందంగా డెకరేట్ చేసి. సో ట్వంటీ ఫీట్ పైన ఉన్న గణనాథులంతా ఇంకొక వన్ అవర్ లో మళ్ళీ ఇక్కడికి చేరుకుంటారు, ఎక్కడైతే గణనాథ ఖైరతాబాద్ గణనాథుని నిమజ్జనం చేశారో అక్కడ. అయితే ఇక్కడ చాలా జోష్ అయితే మనకు కనిపిస్తోంది.
ఓకే ఓకే
ప్రతి ఏడాదిలాగే ఈసారి కూడా అందరూ ఇక్కడ శ్రీ విష్ణులు అయిపోయారనే చెప్పాలి. చైరా రచ్చ తీన్మార్ వేయరా అనుకుంటూ అందరూ చాలా హ్యాపీగా ఆనందంగా ఉత్సాహంగా ముందుకు కదులుతూ ఉన్నారు.
నేత్ర, సెక్యూరిటీ ఎలా ఎలా ఉందండి అక్కడ సెక్యూరిటీ?
అండ్ చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
నేత్ర, అక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది? అంటే ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా, ఎస్పెషల్లీ ఆడవారికి ఎలా ఉంది? అంటే మనం లాస్ట్ ఇయర్ అవి రెండు మూడు చిన్న చిన్న సంఘటనలు చూసాం కదా, సో సెక్యూరిటీ వైజ్ ఎలా ఉందండి అక్కడ?
కంప్లైంట్స్ వచ్చాయి.
ఎస్ శ్రీ విష్ణు, ఇక్కడ సెక్యూరిటీ పరంగా కూడా చాలా బందోబస్తు అయితే ఉంది. ఇక్కడే మనకి ఎదురుగా కమాండ్ కంట్రోల్ సెంటర్స్ కనిపిస్తూ ఉన్నాయి. సో పోలీసులు ఎక్కడికక్కడ సిద్ధంగా ఉన్నారు. అటువైపు ఇటువైపు చాలా మంది పోలీసులు కనిపిస్తున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే she teams కూడా అవైలబుల్ గానే ఉన్నారు ఇక్కడ. మహిళలకు ప్రత్యేకించి ఎటువంటి ఇబ్బందులు కలగకూడదు. సో కొంతమంది పోకిరీలు కూడా ఇక్కడ ఉంటారు కాబట్టి సో వాళ్ళు మహిళల పట్ల ఎలాంటి అసభ్యంగా ప్రవర్తించకూడదు. ఒకవేళ ప్రవర్తించితే మాత్రం అక్కడే శిక్ష పడేలా వాళ్ళు తమ లాఠీలతో సిద్ధంగా ఉన్నారు. మనం చూడొచ్చు జనం ఏ స్థాయిలో ఉన్నారు. ఇటువైపు పోలీసులు కూడా అలాగే ఉన్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. మహిళలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా she teams కూడా రెడీగా ఉన్నాయి. Vishnu.
Super super.
Right, thank you Netra.